BBR TV news కు స్వాగతం. నేను మీ సాయి. టీడీపీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు అక్రమ అరెస్టుతో మనోవ్యాధులకు గురై చనిపోయిన వారి కుటుంబాలకు ఆయన సతీమణి నారా భువనేశ్వరి స్వాంతన కలిగిస్తున్నారు. ఇప్పటి వరకు 6092 కిలోమీటర్లు ప్రయాణించి 66 అసెంబ్లీ నియోజకవర్గాల్లో పర్యటించి సుమారు 149 కుటుంబాలను పరామర్శించారు. నిజం గెలవాలి పేరుతో బాధిత కుటుంబాలను ఓదారుస్తూ వారి సమస్యలు, బాధలు వింటున్నారు. ఒక్కో కుటుంబానికి 3 లక్షల ఆర్థిక సహాయం అందిస్తున్నారు. ఆయా కుటుంబాలకు అండగా ఉంటానని భరోసా ఇస్తున్నారు. పిల్లల చదువులకు సాయం చేస్తున్నారు. మొదట్లో చెక్కుల రూపంలో సహాయం అందించారు. తరువాత నేరుగా వారి బ్యాంక్ ఖాతాల్లోకే సహాయం మొత్తం జమ అయ్యేలా ఏర్పాట్లు చేశారు. గత ఏడాది సెప్టెంబర్ 9న స్కిల్ డెవలప్మెంట్ కేసులో నారా చంద్రబాబు నాయుడును అరెస్ట్ చేసిన సంగతి మీ అందరికీ తెలిసినదే. ఆయన అక్రమ అరెస్టును తట్టుకోలేక 26 మంది టీడీపీ కార్యకర్తలు, అభిమానులు తీవ్ర మనోవేదనకు గురై ప్రాణాలు కోల్పోయారు. వారి కుటుంబాలకు పార్టీ అండగా ఉండాలని భావించింది. చంద్రబాబు సూచనల మేరకు భువనేశ్వరి బాధిత కుటుంబాల వద్దకు వెళ్లి పరామర్శిస్తున్నారు. గత ఏడాది అక్టోబర్ 25, 26, 27 తేదీల్లో చంద్రగిరి, తిరుపతి, శ్రీకాళహస్తి అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో 8 కుటుంబాలను పరామర్శించారు. పరామర్శించడానికి భువనేశ్వరి బయలుదేరిన సందర్భంలో నారా చంద్రబాబు నాయుడు గారికి బెయిల్ రావడంతో కొన్ని రోజుల పాటు నిజం గెలవాలి కార్యక్రమానికి విరామం ఇచ్చారు. చంద్రబాబు విడుదల అనంతరం యథాతథంగా టీడీపీ కార్యక్రమాలు మొదలయ్యి లోకేష్ యువగళం కార్యక్రమం ప్రారంభించగా చంద్రబాబు జిల్లాల పర్యటనలు చేశారు. జనవరి 3వ తేదీ నుంచి మళ్లీ నిజం గెలవాలి కార్యక్రమాన్ని నారా భువనేశ్వరి కొనసాగించారు. జనవరి 3, 4, 5 తేదీల్లో విజయనగరం, బొబ్బిలి, ఎచ్చెర్ల, పాలకొండ, ఆమదాలవలస, విశాఖపట్నం, విశాఖపట్నం నార్త్, విశాఖపట్నం సౌత్, గాజువాక అసెంబ్లీ పరిధిలో 15 కుటుంబాలను పరామర్శించారు. ప్రతి వారం 4 రోజుల పాటు ఆమె పర్యటనలో ఉంటున్నారు. నిజం గెలవాలి కార్యక్రమంలో ఆయా కుటుంబాలు కలవడంతో పాటు మహిళలు, గిరిజనులు, విద్యార్థినులు భువనేశ్వరితో సమావేశమవుతున్నారు. వారి కష్టాలను తెలుసుకొని భరోసా ఇస్తున్నారు. త్వరలో వచ్చే ప్రభుత్వంలో అన్ని వర్గాలకు న్యాయం జరుగుతుందని ధైర్యం చెప్తున్నారు.